Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. రండి, బట్టలు అయితే చాలా మాసిపోయి ఉన్నాయన్నమాట. ఊర్లోని కుళాయిలు కూడా రావట్లేదు, అంటే మోటార్ అది పోయిందంట. అందుకని చెప్పేసి మా ఊరు గడ్డకైతే బట్టలు పట్టుకొని వెళ్తున్నాం. నాకైతే మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నారనమాట. సమ్మర్ కదా, కొంచెం వాటర్ అనేవి తగ్గాయి, లేదంటే చాలా ఎక్కువ వాటర్ ఉంటాయి. ఒక ప్లేస్ అనేది ఎంచుకున్నాము, అంటే రాయలు ఉన్నా కానీ వాటర్ కూడా ఎక్కువ ఉండాలి కదా, ఉతుక్కోవడానికి అవైలబుల్గా ఉండాలి అని చెప్పేసి ఒక ప్లేస్కి అయితే వెళ్ళి అక్కడ పెట్టుకున్నాను అనమాట. రెండు బకెట్లు బట్టలు అనమాట. ఎప్పుడైనా ఎక్కువ బట్టలు ఉంటే మేమైతే ఇలా గడ్డకొచ్చి ఉతుక్కుంటాము. ఇంట్లో ఉతుక్కునే కన్నా అప్పుడప్పుడు ఇలా గడ్డకొచ్చి ఉతుక్కుంటేనే అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంట్లో ఉతుక్కుంటే మళ్ళీ బకెట్తో వాటర్ తెచ్చుకొని ఉతుక్కొని మళ్ళీ అవి జాడించుకోవడానికి వేరే వాటర్ తెచ్చుకొని అలా ఉంటుంది. కానీ గడ్డలో అయితే నేను చక్కగా ఎనీ టైం వాటర్ పారుతూనే ఉంటుంది కాబట్టి పాడుతూ పాడుతూ ఉతికేసుకోవచ్చు. బట్టలు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే లీవ్ తీసుకున్నారనమాట. లేదంటే నేను ఒక్కదాన్నే గడ్డకొచ్చి ఉతుక్కోవడం కష్టమైపోద్ది. నాకైతే చాలా భయం అనమాట ఒక్కదాన్ని వచ్చి ఉతకడానికి. అందుకని చెప్పేసి హస్బెండ్ నా కోసం తోడుగా వచ్చాడనమాట. తొందర తొందరగా బట్టలు ఉతికేసి మళ్ళీ ప్రయాణం ఉందండి చింతపల్లి వెళ్ళాలి మ్యారేజ్కి. మార్నింగ్ వస్తాము బట్టలు ఉతకడానికి. మనం ఇంట్లో బట్టలు ఉతుక్కునే కన్నా గడ్డలో బట్టలు ఉతుక్కుంటే కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే వాటర్కి తెచ్చుకోకుండా పని ఏమి ఉండదు కదా, ఎక్కువ వాటరే ఉంటాయి. దాని తోడు ఏంటంటే మనం మాట్లాడుతూ ఆడుకుంటూ పాడుకుంటూ తీసుకోవచ్చు. అదే ఇంట్లో అయితే ఎవరు కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు, మాట్లాడే వాళ్ళు ఉండరు. మనకు మనమే ఉతుక్కోవాలి, మనకు మనమే చేసుకోవాలి. అదే గడ్డలో ఉతుక్కుంటే మనతో పాటు ఎవరైనా సరే బట్టలు ఉతుక్కోవడానికి వచ్చినా వాళ్ళతో కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉతికేసుకోవచ్చు. అలాగే నేనైతే మొత్తానికి మా హస్బెండ్ నాతో ఉన్నారు కాబట్టి తనతో మాట్లాడుకుంటూ తొందరగా బట్టలు ఉతికేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోగానే స్నానం చేసి రెడీ అయితే అయిపోయి మేమైతే మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా మ్యారేజ్కి వెళ్ళాలని చెప్పేసి. మ్యారేజ్కి అయితే మేము ముగ్గురం బయలుదేరి వెళ్తున్నాము. నేను, మా బావ, వదిన కలిసి వెళ్తున్నాం అనమాట. వీడియోస్ తీయడం చాలా ఈజీ, ఏముంది దాంట్లో అనుకుంటాం కానీ చాలా కష్టం అండి. ఇలా మధ్యలో కూర్చొని వీడియో తీసుకుంటుంటే ఫోన్ అలా ఇటు కదులుతూ ఇటు కదులుతూ ఉంటుంది, సరిగా రాదు కూడా కెమెరా, అలాగా షేక్ అవుతూ ఉంటుంది. కానీ అంత కష్టమైనా సరే వీడియో తీసి పెట్టాలి కదా అనే ఉద్దేశంతో ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే ఇష్టంతో చేసే పనిని మనం వదులుకోకూడదు కదా. మెయిన్ రోడ్ నుంచి కాకుండా మేమైతే మాకు తెలిసిన షార్ట్ కట్ రోడ్ నుంచి అయితే వెళ్తున్నాము చింతపల్లి. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఈ రోడ్డు మొత్తం జీడి మామిడి తోటలు ఉంటాయి మా ఊరు సైడ్ అనమాట. ఈ విలేజ్లన్నీ ఎక్కువగా మా ఊరు సైడు ఈ సమ్మర్లోని జీడి మామిడి తోటలే ఎక్కువగా ఉంటాయండి. చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. ఈ సమ్మర్ టైంలోనే ఎక్కువ కష్టపడతారనమాట మా సైడ్ ఉన్న వాళ్ళందరూ. ఎందుకంటే జీడి మామిడి తోటలు పండి కింద పడితే ఆ పిక్కలు వేరుకొని ముప్పుకొని అమ్ముకొని ఇవన్నీ బోల్డ్ ప్రాసెస్ ఉంటుంది. ఈ టైంలోనే ఎక్కువ కష్టపడతారు కష్టపడతారు కానీ కష్టానికి తగ్గిన ఫలితం కొంచెం మందికి ఉండొచ్చు, కొంచెం మందికి ఉండకపోవచ్చు.
కష్టపడతారు మొన్న నేను
షార్ట్ వీడియోలో మా తోట ఎలా ఉందో చూపించాను కదా, అలాగా పూత గట్టిగా ఎక్కువ వచ్చినా సరే ఎండలో కూడా నిరాశ పడకుండా అలాగా ప్రయత్నం చేస్తూనే ఉంటారనమాట. కొన్ని మొక్కలైతే ఎండ ఎక్కువగా కాయడం వల్ల
ఆ ఎండకు కూడా పూత అనేది మాడిపోద్ది. కొన్ని చెట్లు కూడా వాడిపోయి వాటికి అవే పాడైపోతూ ఉంటాయి. అసలు మాకు ఈ సోదంతా ఎందుకు చెప్తుంది అనేసి కొంచెం మంది అయితే అనుకుంటూ ఉంటారు. ఏదో మా వైపు ఇలా ఉంటుంది అని అయితే చెప్తున్నానండి, అంతే. ఇంకా మేము వచ్చేసి ఇంకా వెళ్ళే దారి మొత్తం ఇలా జీడి మామిడి తోటలే ఉంటాయి అన్నమాట.
ఈ సమ్మర్ టైంలోనే ఆవులని ఎవ్వరు కాయరనమాట, ఒగ్గేస్తారు. ఇంకా అవి వచ్చేసి చెట్ల మీద పడిపోయి ఆ రాలిపోయిన పండ్లన్నీ తినేసి పిక్కల్ని పట్టుకెళ్ళిపోతూ ఉంటాయి.
బూదిరాల అనే విలేజ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా వెళ్తూ ఉండగా దారిలో నీ ఊరు ఉంటుంది. అయితే ఈ ఊరు వరకే ఇంకా జీడి మామిడి తోటలు అవి ఉంటాయి. ఇది దాటిన తర్వాత జీడి మామిడి తోటలు కొంచెం తక్కువే ఉంటాయిలేండి, అంతలా ఏమి ఉండవు. మ్యాక్సిమం మా వైపు ఉన్న విలేజ్లు అన్నీ కూడా కొండల మధ్యలోనే ఉంటాయన్నమాట. ఈ విలేజ్ పేరు దూరపాలెం. మొత్తం కూడా ఘాటీ ఉంటదన్నమాట రోడ్డుకి వెళ్ళేంత వరకు. మా బైక్ అయితే అస్సలు పైకి ఎక్కట్లేదు, బైక్ అలాగా స్లోగా ఎక్కిస్తున్నారు. దానికి తోడు వెనకాల ముగ్గురు ఉన్నాం కదా, అసలు గొప్ప అయితే ఎక్కట్లేదు అనమాట. ఈ ఘాటీ కొత్తగా వేసారు షార్ట్ కట్. ముగ్గురు ఎక్కుంటే బైక్లోనే అలానే ఉంటుంది, మరి బండి ఎక్కట్లేదు అని చెప్పుకుంటూ నవ్వుకుంటూ వెళ్తున్నాము. మొత్తానికి ఘాటీ ఎక్కేసామన్నమాట. ఇక్కడ నుంచి కాఫీ మొక్కలును మిరియాల మొక్కలే ఉంటాయన్నమాట. తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మధ్యలో స్కిప్ చేశారంటే ఏం చూపిస్తున్నానా ఏంటా కూడా అన్నీ మిస్ అయిపోతారనమాట మీరు. హైవేకి వచ్చేసిన తర్వాత కొంచెం మాకు రిలీఫ్గా ఉండింది. ఇప్పటి వరకు గొప్ప ఎక్కింది కదా, ఉక్క పెట్టేసి మొత్తం ఎండలోని ముందుకి వెనక్కి కదులుతూ చాలా బలవంతంగా ఎక్కింది అనమాట బైక్. హైవేకి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యింది. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే జామాయిలు మొక్కలు అనమాట ఇవి. మీకు ఎవరికైనా జామాయిల తోట తెలుసుంటే కామెంట్ చేయండి. తర్వాత ఇంకా అలా చూస్తూ వెళ్తుండగా ఇది అసరాడు విలేజ్ అనమాట. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, మా అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. ఇక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళని మీట్ అవ్వి ఇంటికి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. ఇంకా ఈ విలేజెస్ నుంచి మొత్తం కాలీఫ్లవర్ తోట, క్యాబేజీ ఇవన్నీ ఉంటాయన్నమాట. మొక్కలు ఎక్కువగా ఇటు సైడ్ అవే పెంచుతారు. వాటితో పాటు చెరుకు, నెక్స్ట్ స్ట్రాబెర్రీ మొక్కలు కూడా ఎక్కువగా పెంచుతారనమాట ఇటు సైడ్ వాళ్ళందరూ. అంతేకాకుండా వరి కూడా ఎక్కువ పండిస్తారనమాట. ఇంకా ఇక్కడ నుంచి పాడేరు వెళ్ళేంత వరకు మొత్తం కూడా సొంతంగా పండించుకునే పంటలే ఉంటాయన్నమాట. ఇది సమ్మర్ టైం కదా, ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల వరి పండించడం చాలా కష్టం అవుతుంది అనమాట. వాటర్ అవి ఉండవు కాబట్టి అందుకని చెప్పేసి ఇప్పుడైతే పండించరు. చూసినట్లయితే ఇక్కడ నుంచి అలా లాస్ట్ వరకు గ్రౌండ్ లో ఉంది కదా, గ్రౌండ్ మొత్తం వరి పంటే వేస్తారనమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ చింతపల్లి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మ్యారేజ్ ఎక్కడ అవుతుందా, సౌండ్ బాక్సులు ఎక్కడ వినిపిస్తున్నాయో ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు కట్టుండడం వల్ల ఎక్కడ జరుగుతుందో మ్యారేజ్ అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా మ్యారేజ్ ఉన్న ప్లేస్కి వచ్చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇలా దింసా సెటప్ అయితే పెట్టారనమాట. నిజంగా చాలా బాగా సెట్ చేశారు, దింసా కూడా వేస్తున్నారనమాట. అది చూసుకుంటూ ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా మాతో పాటు వచ్చింది కదా తనే వదిన. సమ్మర్ టైంలోనే ఎక్కువగా ఐస్ క్రీమ్ అది దొరుకుద్ది కదా, ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కూడా ఉంది, ఎంట్రన్స్ లో ఉంది. మేమే కాదు నువ్వు కనిపించాలని వీడియో తీస్తున్నారు నాకు. ఇంకా వీళ్ళిద్దరే వధువు వరుడు కూడా.
అయితే మేము ఎవరి మ్యారేజ్కి వచ్చామో ఏంటి అనేది మీకు తెలియదు కదా. మా హస్బెండ్ వాళ్ళ సార్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అనమాట. నాకు హ్యాపీ అనిపించిన విషయం ఏంటంటే పెళ్ళికొడుకు కూడా నా వీడియోస్ చూసాడంట, అందుకు హ్యాపీ అనిపించింది. ఫుల్ ఎండలో వచ్చాం కదా, మాకైతే ఫుల్ ఆకలి అనిపించింది. అందుకని చెప్పేసి వచ్చి రాగానే మేమైతే ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోయి ముందు పొట్టలో ఏదో ఒకటి పడేయాలి, లేదంటే అస్సలు ఓపిక ఉండదని చెప్పేసి ఫుడ్ దగ్గరికి అయితే వచ్చాము. చాలా మంది జనాలు ఉన్నారు చూసారా. కూర్చొని తిందామంటే అస్సలు ఖాళీ లేదు. అందుకని చెప్పేసి సైడ్ కూడా ఇంకో సెటప్ చేశారు చూసారు ఎంత బాగా పెట్టారో. ఇంకా ఇటువైపు అయితే మేము వస్తాము. ప్లేట్లు తీసుకొని ప్లేట్ నిండా బిర్యానీ వేయించుకొని అయితే మేము వచ్చి ఒక ప్లేస్లో అయితే కూర్చున్నాము. ఆకలితో పొట్ట మాడిపోయి ఉంటే నువ్వు వీడియో తీసుకుంటున్నావా అనేసి అయితే అంటున్నారు అనమాట మా హస్బెండ్. అసలు మ్యారేజ్లో ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూపిస్తాను చూడండి. చికెన్, మటన్, బ్రెడ్ హల్వా, అరటిపండు, బిర్యానీ, పెరుగు చట్నీ, ఇంకా చాలా స్వీట్స్ అయితే పెట్టారు. నాయన అయితే ఇయ్యే వేసుకున్నాను అనమాట. ఆకలితో పొట్ట మాడిపోతుంటే ముందు పెట్టుకొని వీడియో తీసుకుంటున్నావు ఏంటి అనేసి అయితే అంటున్నారు మా హస్బెండ్. ఇంకా అది తట్టుకోలేక వేరే వాళ్ళకి కెమెరా ఇచ్చేసి నేనైతే ఇంకా ఫుల్గా లాగించేస్తున్నాను. మాక్సిమం మ్యారేజ్కి వెళ్ళామంటే ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు కనిపిస్తారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ బిర్యానీ అంతా తినేసాను. ఇంకా మళ్ళీ ఇంకా ఆకలి అనిపించింది. సాంబారు రైస్ ఎలా ఉంటుందో ట్రై చేద్దామని అయితే వేసుకొని చూసాను. నిజంగా ఫుడ్ విషయానికి వచ్చేసి పేరు పెట్టక్కర్లేదనమాట, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఫుడ్. తినేసి బయటకు వచ్చిన తర్వాత బయట అయితే వీళ్ళు కనిపించారు చూసారా, దింస వేసారు కదా అమ్మాయిలు, వాళ్ళకు కూడా పాపం ఆకలి అనిపించింది. ఇంకా డాన్స్ వేసి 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 ఆకలికి వచ్చి ఇప్పుడు తింటున్నాం అక్క అనేసి అయితే చెప్తున్నారు అనమాట నాతో. పెళ్ళికి పిలిచారు కదా అని చెప్పేసి వచ్చేసి తినేసి వెళ్ళిపోతే బాగోదు కదా. వదినను మా బావ బయటికి వెళ్ళి గిఫ్ట్ అయితే కొనుక్కొని తీసుకొచ్చారనమాట. అంటే టైం లేదు అందుకని అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కొని వచ్చారు. నీట్గా ప్యాకింగ్ చేయించుకొని గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అది మేము పైకి వెళ్ళి వాళ్ళకు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్పి ఒక ఫోటో తీసుకొని ఆ గిఫ్ట్ అయితే ఇచ్చేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోదాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. పైన మాతో ఫొటోస్ తీసుకునే వాళ్ళందరూ కూడా మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఇద్దరికి కూడా. ఫోటో తీసేసుకున్న తర్వాత ఇంకా బయటకు అయితే వస్తాము, వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి. ఇంకా ఐస్ క్రీమ్ బండి కనిపించింది కదా, అసలుకే మాకు ఆతృత ఎక్కువ, ఏదైనా తినాలి అనిపిస్తే మరి ఇంకా అది దక్కేదాకా అస్సలు కుదరను అనమాట. నేను నాకు ఏదైనా తినాలనిపిస్తే అది కొనిచ్చే వరకు నేను అస్సలు వదిలిపెట్టను, అల్లరి చేస్తూనే ఉంటాను. అందుకని చెప్పేసి అక్కడ అల్లరి చేస్తే నా పరువు పోద్దని మా హస్బెండ్ ముందే ఐస్ క్రీమ్ కొనిచ్చేసారు. అయినా ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, దాంతోడు ఈ సమ్మర్ టైం కాబట్టి ఇంకా తినాలనిపిస్తుంది కదా. తర్వాత సిస్టర్స్ ఇందాక భోంచేశారు కదా, భోంచేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు దింస అయితే వేయడం స్టార్ట్ చేశారు. తర్వాత అక్కడ నుంచి బయలుదేరి నేను మా హస్బెండ్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అయితే మాతో పాటు వచ్చిన వదిన వేరే వెహికల్లో బయలుదేరి తనైతే అక్కడి నుంచి అలా వెళ్ళిపోయింది. ఇంకా మేమిద్దరమే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామని చెప్పాం కదా, అందుకని చెప్పేసి ఆ విలేజ్కి అయితే వచ్చాము. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మేము ఇంటికైతే వస్తాం. ఇంకా మేము వచ్చేసిన తర్వాత బయట చూస్తే అలా ఉంది, ఎవరు లేరేమో అనుకున్నాం ఫస్ట్లో, ఎందుకంటే బయట కూడా కర్రలు అవి పెట్టేసి అడ్డుగా ఉండేవి. కానీ లోపలికి వచ్చి చూస్తే పెద్దమ్మ అయితే లోపల టీవీ చూస్తుంది అనమాట. మమ్మల్ని చూసి బయటకు వచ్చి కూర్చోమని అయితే చైర్లు అయితే తీసుకొచ్చింది. ఈలోపు ఈ వీళ్ళ ఇంట్లోనే ఏమేమి ఉన్నాయని చెప్పేసి నేను చూద్దాం కదా అంటే వెళ్ళాను. కుళాయి పక్కన చిన్న చెరుకు మొక్క అయితే వేసుకున్నారనమాట పెద్దమ్మ వాళ్ళు. చెరుకు మొక్కతో పాటు ఇక్కడ జామ మొక్క, తర్వాత మామిడి మొక్కలు కూడా ఉన్నాయి. వాటర్ చాలా చల్లగా ఉన్నాయి అనేసి అయితే కడుక్కుంటున్నారు మా ఆయన. ఇంకా తర్వాత లోపలికి అయితే వచ్చి కూర్చున్నారు.
ఇంకా బయట చైర్స్ వేసారు కానీ లోపల అయితే వచ్చి కూర్చోమంటే లోపల కూర్చున్నాము. ఈ సీన్ మీకు గుర్తుందా? నువ్వు వస్తానంటే నేను వద్దంటాను మూవీ అనమాట. అది చూస్తూ పడుకుందంట మా పెద్దమ్మ.
మా
ఇద్దరికి మ్యారేజ్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం అనమాట మా ఇద్దరం ఇంటికి రావడం. పెద్దనాన్న అయితే బయటకు వెళ్ళారంట. ఈ లోపు పెద్దనాన్న కూడా వచ్చేసారనమాట మేము వచ్చేయమని తెలిసి.
ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు?
పెళ్ళికి
మా కూతురు వచ్చింది అని నీకు కనీసం గుర్తుందా?
నేనేం చేయను, నువ్వు వచ్చావు లేదా నాకేం తెలుసు.
నేను ఫోన్ చేశాను కదా అన్నీకి.
నాకు ఏమో మరి అన్నయ్య పెళ్లి కాడే అన్నాడు.
ఏది మంచి రెడీ అయ్యావు, మంచిగా రెడీ అయ్యావు హీరోలాగా.
పెళ్ళికి వెళ్తే పెళ్ళికి వెళ్తే మరి అలాగే.
తర్వాత బయట కూర్చొని అయితే మొత్తం మాట్లాడుకుంటున్నాం అనమాట. మ్యారేజ్ అయ్యింది కదా, ఫస్ట్ టైం వచ్చారు కదా ఉండిపోండి అనేసి అయితే అన్నారు. కానీ మాకు మళ్ళీ మా ఆయనకి డ్యూటీ ఉంది అని చెప్పేసి అయితే బయలుదేరి అక్కడి నుంచి అయితే మేము మళ్ళీ మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళు అనమాట. వీళ్ళకి ఒక కొడుకు కూతురు కూడా ఉన్నారు. అయితే కూతురు వచ్చేసి హైదరాబాద్లో ఉందన్నమాట. ఇంకా అన్నీ వచ్చేసి ఊర్లోనే ఉన్నారు కానీ బయటకి ఎక్కడికి వెళ్ళాడంట మ్యారేజ్కి. సర్లే అన్నీ వచ్చిన తర్వాత అడిగానని చెప్పండి అని చెప్పేసి అయితే మేము అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మా ప్రయాణం అయితే మేము స్టార్ట్ చేసాము. తర్వాత నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఫస్ట్లో మ్యారేజ్కి వచ్చే ముందు చూపించాను కదా, ఇవి కాఫీ మొక్కలు అని చెప్పేసి అక్కడ ఆగుతానని అయితే చెప్పాను కదా. ఈ కాఫీ మొక్కలు వచ్చేసరికి అక్కడైతే ఆగాను. ఇది సమ్మర్ టైం కాబట్టి ఇప్పుడైతే పిక్కలైతే లేవు. పిక్కలైతే ముందే కోస్తారు అనుకుంటా, అంతే ఒక పిక్క కూడా లేదు. చిన్న చిన్న పూత అయితే వచ్చిందనమాట చెట్లకి. నేనైతే పిక్కలు ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పేసి దగ్గరికైతే వెళ్ళి వెళ్ళి ప్రతి చెట్టుని చూసి చూసి కోస్తున్నాను. ఫైనల్లీ వెతికి వెతికి ఉండగా నాకైతే ఒక రెండు పిక్కలు అయితే కనిపించాయి. అవైతే కోసి మీకు చూపిస్తాను చూడండి. కాఫీ పిక్కలు. ఈ కాఫీ తోట అంతా చాలా పెద్దగా ఉంది. పైన అంతా కొండ దగ్గరే వేసారనమాట. ఇది కొండ పక్కనే రోడ్డు అనమాట. అయితే ఇదంతా పూతుందనేసి అయితే చెప్తున్నాను నేను, కానీ నేను దూరంగా ఉండడం వల్ల వాయిస్ అయితే వినిపించట్లేదు, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం మొక్కలే ఉన్నాయి. కింద కూడా మిరియాల తోట కూడా ఉందన్నమాట. ఆ మిరియాల తోట కూడా మీకు చూపిస్తాను. ఇటంతా కూడా కాఫీ మొక్కలే ఉన్నాయి. కాఫీ మొక్కలు మధ్యలోని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ చెట్లలోని పాకరేసి మిరియాల మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఆ మిరియాల మొక్కలు కూడా చూపిద్దాం కదా అని చెప్పేసి కిందకైతే వెళ్తున్నాము. కింద ఉన్నాయన్నమాట ఆ మిరియాల మొక్కలు, అందుకని చెప్పి కిందకైతే వెళ్ళి ఒకసారి చూపిద్దాం కదా అనేసి అయితే నడుస్తున్నాను నేను కిందకి. కిందనైతే పెద్ద పెద్ద రాయలు చిన్న చిన్న రాయలు ఉన్నాయి. పాపం వాళ్ళు పిక్కలు కోసేటప్పుడు ఎలా కోసుకుంటున్నారో ఏమో కానీ నాకైతే కిందకి దిగి వెళ్ళడానికి చాలా భయం వేసింది. ఎందుకంటే కాలు కూడా జారి ఆ రాళ్ళ మీద పడ్డామంటే ఏదో ఒక దెబ్బ తగులుద్ది, తర్వాత హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి.
దొంగ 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 అమ్మో దొంగ.
ఎవరైనా తోటగాళ్ళు వాళ్ళు వచ్చారంటే నాకు ఈ పిల్లకి సంబంధం లేదు, అసలు ఎవరో ఈ పిల్ల నాకు తెలియదు, ఇక్కడ ఏదో దొంగతనం చేస్తుందని చెప్పేసి నేను ఇరికించి అయితే నేను వెళ్ళిపోతాను అంటున్నారు అనమాట మా హస్బెండ్. ఆ మొక్కల మధ్యకి వెళ్ళేసరికి నేనైతే చాలా చిన్న కనిపిస్తున్నాను కదా, అసలు పైనుంచి చూపించినప్పుడు చాలా చిన్న మొక్కలు కనిపించాయి, కానీ కిందకి దిగి వెళ్ళినప్పుడు తెలిసింది అవి చాలా పెద్ద మొక్కలు అని చెప్పేసి వాటిని పట్టుకొని అయితే దిగుతున్నాను నేను.
ఇది మిరియాల చెట్టు. ఒక్క కొన్ని మిరియాలు కూడా లేవు.
లేవా?
లేవు. అవి అటు కూడా ఉన్నాయి చూడు, పాకరేసి చెట్ల దగ్గర చెట్ల దగ్గర పాకరేసి ఉన్నాయి.
ఉమ్, చూపిస్తున్నాను.
ఆ మిరియాలు ఉన్నాయి, బాగున్నాయి.
ఎక్కడా?
అలా పైన ఉన్నాయి, ఆ పైన అంటే కోసేసినట్టున్నారు.
చెట్టు ఎక్కుతావా మరి?
ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా దొరుకుతాయి.
ఎక్కడా? ఈ పైన చూపించు, జస్ట్ అలా చూపించలే. అక్కడ ఉన్నాయి కందిరీగలు.
నీకు కనిపించలేదా? మరి అవి కావా? పెద్ద ఈగలు, కందిరీగలు కావు కానీ ఏవో ఈగలు. హాస్పిటల్కి వెళ్ళిపోతే భయం అవుతుంది కూడా.
మిరియాలు మొత్తం కోసేసినట్టున్నారు, కానీ ఇక్కడ ఒక్క దగ్గర కొన్ని కొన్ని మిరియాలు అయితే ఉన్నాయి. తర్వాత పెద్ద పెద్ద ఈగలు కూడా ఉన్నాయి అన్నమాట. కొమ్మల్లోను ఆకుల్లోను కూడా ఇలాంటి ఈగలు ఉన్నాయి. అవి ఏం ఈగలో తెలియదు కానీ కందిరీగలు అయితే ఉన్నాయి. అక్కడ వద్దు వెళ్ళొద్దు కరుస్తాయి అనేసి అయితే మా హస్బెండ్ అయితే చాలా భయపడుతున్నారు. ఇంకా కిందకి చూసినట్లయితే మొత్తం కూడా ఈ మిరియాల తోటే ఉందన్నమాట. ఈ పైన వచ్చేసి మిరియాల తోట ఉంది, కింద వచ్చేసి కాఫీ తోట ఉంది. ఇలాగ భలే పెంచుకున్నారు కదా వీళ్ళు. కానీ ఇక్కడికి వచ్చి ఎలా కోస్తున్నారు ఏంటో కానీ దిగి రావడానికే మాకు సరిపోయింది. మొత్తానికి ఏదో విధంగా నేనైతే మిరియాలు అయితే కోస్తాను అనమాట. చూపిస్తున్నాను చూడండి, అవేనండి మిరియాలు. చూసారా ఎలా ఉన్నాయో. తర్వాత మీకు గనక ఈ కరివేపాకు తెలుసుంటే కామెంట్ చేయండి. నేనైతే ఇంకా అలా ముందుకు వెళ్ళి చూస్తుంటే ఇంకా కరివేపాకు అయితే కనిపించింది. ఏంటి కొండలో కూడా కరివేపాకు పెంచుతారా అనేసి అయితే అనుకుంటున్నారేమో, కాదండి, ఇది కొండ కరివేపాకు అనమాట. మనం ఇంట్లో వేసుకునే కరివేపాకు వచ్చేసి మొక్క తెచ్చుకొని వేసుకుంటారు, కానీ ఈ కొండలో పెరిగే కరివేపాకు దానికి అదే పెరుగుద్ది అనమాట. కాకపోతే మనం ఇంట్లో వేసుకునే కరివేపాకు స్మెల్ వస్తుంది, ఈ కరివేపాకు అయితే స్మెల్ రాదు. కానీ సేమ్ ఒకేలా ఉంటాయి అనమాట ఆకులు. ఇంకా రోడ్ సైడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ మొక్కలు కనిపించాయి అనమాట. కొండ కరివేపాకు అంటారు దీన్ని. ఎక్కువగా ఘాటీల్లోని కొండల్లోని మొలుస్తూ ఉంటది. ఈ కరివేపాకుని కూరల్లో కూడా వేసుకుంటారనమాట. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం కరివేపాకు అయితే ఏరుకున్నాను. అక్కడ ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, కావాల్సినంత కరివేపాకు ఉంది, వెళ్ళి కావాలంటే తెచ్చుకోవచ్చు. ఈ కరివేపాకుని కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం కరివేపాకు ఏరుకొని అయితే ఇంటికైతే పట్టుకెళ్తున్నాను అనమాట. తర్వాత అలా ముందుకు వెళ్తుంటే చాలామంది ఇంట్లోని కల్లాపేసుకొని ముగ్గెట్టుకుంటారు కదా, అసలు ఆ ముగ్గు ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ముగ్గురాయిలు కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అనే అనేది మీకు చూపిస్తాను రండి. ఇక్కడైతే ముగ్గురాయి కనిపించింది అనమాట. చాపరాయిలానే ఉంటుంది, కాకపోతే మొత్తం ముగ్గు ఉంటుంది అనమాట. అది మొత్తం ముగ్గురాయి అనమాట, తెల్లగా ఉంటుంది. చాలా ముగ్గు అయితే కింద పడిపోయింది. కావాల్సినంత ముగ్గు అయితే తీసుకుని వెళ్ళొచ్చు. నా దగ్గర కవర్ కూడా లేదు తీసుకెళ్దామంటే. అదేనండి ముగ్గురాయి అనమాట అది. తర్వాత అది చూసిన తర్వాత మేము అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అలా వెళ్తూ ఉంటే వీళ్ళేమో చారుకూర అంట, అంటే ఎక్కువగా గడ్డల్లో ఉంటదన్నమాట. ఆ చారుకూరని అయితే తీసుకొని వాళ్ళ విలేజ్ అయితే తీసుకెళ్తున్నారంట. ఎలా ఉంటుంది ఏంటని చూపించడానికి అయితే వెళ్తున్నాను. మీకు తెలియదు కదా, నాకైతే తెలుసు. ఎక్కువగా ఈ కూర కాలువల్లో మొలుస్తూ ఉంటుంది అనమాట. నెత్తలు కానీ రొయ్యలు కానీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీ. వీళ్ళైతే తీసుకెళ్తున్నారు.
ఎవరండి మీది? అటు సైడా? చారు కూర నేను చాలా ఎప్పుడో తిన్నాను ఇది. నెత్తళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదా.
కలిసి తీసుకోండి, నేను ఫోటో తీస్తాను, వాళ్ళతో కలిసినట్టుగా తీసుకోండి.
ఎక్కడా ఇది దాటాక మీ ఊరేనా?
బూదరాలు దాటాక మా ఊరు.
బూదిరాలు దాటాక ఎప్పుడైనా వస్తామే అటు సైడు.
రండి రండి.
చూపిస్తాను, భలే ఉంది కూర, ఎప్పుడో తిన్నాను నేను. చారు కూర
కూర ఇది.
నెత్తళ్ళు వేసుకుంటే బాగుంటుంది.
మెత్తలు వేసుకోవాలి కదా.
Bye bye bye.
తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మా ఊరైతే మళ్ళీ మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంతే మా జర్నీ అయితే ఇలాగ ఎండ్ అయిపోయింది. ఇప్పటి వరకు నా వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో వాళ్ళందరికీ thank you thank you so much అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ golden Deepti. Bye friends.